Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తల్లి అంజలి అంత్యక్రియల్లో పాల్గొన్న చిన్న కూతురు మనస్విని, తల్లికి అంతిమ యాత్ర చేసిన చిన్న కూతురు మనస్విని చెప్పే మాటలు వింటుంటే నిజంగా గుండె తరుక్కుపోతుంది. జీడిమెట్లలో కూతురు చేతుల్లోనే దారుణ హత్యకు గురైన అంజలి అంత్యక్రియలు ఆమె స్వస్థలం మహబూబాబాద్లో జరిగాయి. ఈ అంత్యక్రియలకు భారీ ఎత్తున ఆమె అభిమానులు కావచ్చు, చాకలి ఐలమ్మకు సంబంధించిన సంబంధీకులు కావచ్చు, ఏదైతే తెలంగాణ ప్రభుత్వ సారథిలో ఏదైతే తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన కళాసారథిలో ఆమె పనిచేస్తుందో ఆ సారథి కళాకారులు కావచ్చు, తోటి ఉద్యోగులు కావచ్చు, వీళ్ళంతా ఇవాళ మహబూబాబాద్లో అంజలి అంత్యక్రియలో పాల్గొన్నారు. ముందు నడిచి, తల్లికి ముందు నడిచి తన చిన్న కూతురు మనస్విని అంతిమ సంస్కారాలు చేశారు. ఈ వీడియోని మీరు స్క్రీన్లో చూస్తున్నారు. మనస్విని చూస్తే నిజంగా గుండె తరుక్కుపోయింది. ఏడాది క్రితమే అంజలి భర్త కూడా చనిపోయారు. మనస్విని తండ్రి ఏడాది క్రితమే చనిపోయారు. తల్లి అంజలి కష్టపడి ఈ చిన్నారిని పెంచుతుంది. ఏమని ఈమె అక్క ఎవరైతే ఇప్పుడు నిందితురాలు తల్లిని చంపినట్టుగా పోలీసులు భావిస్తున్నారో తేజశ్రీ, తేజశ్రీని మనస్విని కష్టపడి చదివిస్తోంది అంజలి. అంజలి ఉద్యోగం చేస్తూ, తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఉద్యోగం చేస్తూ కష్టపడి ఈ ఇద్దరి పిల్లల్ని పెంచి పోషిస్తోంది. ఇవాళ అంజలి ఈ లోకం నుంచి భౌతికంగా పూర్తిగా కనిపించకుండా వెళ్ళిపోయింది. తల్లి మృతదేహాన్ని చూసి బోరున విలపిస్తున్న మనస్విని తన తల్లి ఎలా చనిపోయిందో చెబుతుంటే నిజంగా గుండెలు అవిసిపోతున్నాయి. కళ్ళ ముందే సొంత అక్కే ఇంత దారుణానికి పాల్పడుతుందని, ప్రేమ పేరుతో ఒక వ్యక్తికి లొంగిపోయి, శివ అనే ఒక కుర్రాడికి లొంగిపోయి అతన్నే ఆయుధంగా చేసుకొని తన తల్లిని చంపేస్తుందని ఊహించలేకపోయింది మనస్విని. మనస్విని చాలా స్పష్టంగా చెప్తోంది, దయచేసి ఈ ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి నా తల్లిని చంపి నన్ను అనాథను చేసి నన్ను నా జీవితాన్ని రోడ్డు మీద పడేసిన తన అక్కని ఈ హత్యలో పాలు పంచుకున్నట్టుగా అనుమానాలు వ్యక్తం చేస్తున్న శివ అతని తమ్ముణ్ణి కఠినంగా శిక్షించాలని వేడుకుంటోంది. మహబూబాబాదులో మనస్విని తన తల్లికి అంత్యక్రియలు నిర్వహించింది. మనస్విని చూసి అక్కడికొచ్చిన బంధువులంతా బోరున విలపించారు, రోదించారు. తల్లిని గుర్తు చేసుకుంటూ ఎక్కి ఎక్కి ఏడుస్తున్న మనస్విని చూసి అక్కడుండే వాళ్ళు గుండెలు బద్దలయ్యాయి. ఒక రకంగా చెప్పాలంటే ఏం పాపం చేసింది అంజలి? అల్లారు ముద్దుగా కూతుర్ని పెంచడమే తను చేసిన తప్పైందా?
కూతురికి కావాల్సినంత స్వేచ్ఛనివ్వటమే ఆమె చేసిన అతిపెద్ద మిస్టేక్ అయిందా? కూతురుకొక స్మార్ట్ ఫోన్ ఇవ్వడం అంజలి చేసిన పాపమైందా? ఆమెకదే శాపమైందా? ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన శివను ప్రేమిస్తున్నానని చెబితే, అతనితో బయటకెళ్తానని చెబితే దానికి కూడా అంగీకరించింది కదా అంజలి. తెలిసి తెలియని వయసు, జీవితం నాశనమవుతుంది వద్దని వారించలేదు కదా. తల్లిచ్చిన స్వేచ్ఛను తేజశ్రీ దుర్వినియోగం చేసుకోలేదా? మనస్విని వేస్తున్న ప్రశ్నలు వింటుంటే నిజంగా ఇటువంటి ఆవేదనే కలుగుతుంది. తేజశ్రీకి శివ ఉన్నాడు. శివ ఫ్యామిలీ ఇప్పుడు అండగా నిలబడింది. శివ తల్లి ఏకంగా అంజలిని చంపడంలో తప్పులేదు అని మాట్లాడుతోంది. ఇప్పటికీ కూడా ఆమె ఆ మాటలకే కట్టుబడి ఉంది. అటువంటి తల్లిని చంపేయాలంది. ఎందుకు? కని పెంచినందుక. శివను కూడా కని పెంచింది కదా తల్లి. మనస్విని వేస్తున్న ప్రశ్నలు ఇవన్నీ. చిన్న కూతురు మనస్విని, అంజలి చిన్న కూతురు మనస్విని వేస్తున్న ప్రశ్నలు. ఈ ప్రశ్నలకి సమాధానాలు వెతకాలి. ఒక్కసారి మనస్విని మాట్లాడిన మాటలు వింటే, నిజంగా మీలో మనసు ఉంటే, మీకు ఆడబిడ్డలుంటే, మీరు ఆడపిల్లల్ని కంటే ఖచ్చితంగా మనస్విని మాటలు వింటే మీకు కన్నీళ్ళు వస్తాయో లేదో చూడండి. మనస్విని మాట్లాడిన మాటలు ఒక్కసారి వినండి, ఒక్కసారి.
అయితే అక్క ఏమైందో అనేసి అంటే ఏం తెలియనంటూ డోర్స్ తీసింది. డోర్స్ తీసి నాకు స్మెల్ వచ్చింది. ఈరోజు మండే కదా, ఎగ్ స్మెల్ ఎందుకు వస్తుంది ఇంట్లో, ఏమైంది అసలు మమ్మీ మమ్మీ అన్న. మమ్మీ ఉంటే బయట ఉంటది, లేకపోతే బెడ్రూమ్ లో ఉంటది. మమ్మీ అసలు కనిపిస్తలేదు మాకు, ఎక్కడ కూడా మమ్మీ కనిపించలే. నాకు ఫస్ట్ ఏమైంది తెలవలే. అయితే తొందర తొందరగా నేను ఆ, ఉరుక్కుంటా చూసిన, ఇంట్లో చూసిన, అటు ఇటు చూసిన, మమ్మీ ఇంట్లో లేదు. అయితే కిచెన్ లోకి వెళ్ళి చూసిన, మమ్మీ కిచెన్ లో ఉందని ఇట్లా తొంగి చూసే లోపు మమ్మీ ఇట్లా పడిపోయి ఉంది మొత్తం. మమ్మీ శారీ కూడా లేదు, ఇట్లా కొంగు తీసేసి ఉంది మొత్తం. డైనింగ్ టేబుల్ పైన ఉన్న సామాన్ అంతా కింద పడిపోయి ఉంది మొత్తం. అన్ని మమ్మీ ఏమేమి తెచ్చిందో అవన్నీ కింద పడిపోయి ఉన్నాయి. మ- మమ్మీకి ఇక్కడ దెబ్బ తాకింది. రాడ్ తీసుకొని కొట్టంటే కొబ్బరికాయ కొట్టడం కోసం మేము దేవుని దగ్గర సుత్తి తెచ్చి పెట్టుకున్నాం, మేక్స్ కొట్టడానికి దానికి అనేసి. ఆ సుత్తి తీసుకొని కొట్టిర్రు, బ్యాక్ సైడ్ కొట్టిర్రు సరిపోద్దేమో అనేసి. ఇక్కడ కొట్టిర్రు, ఇక్కడంతా మ- మమ్మీకి ఇప్పుడు కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ మొత్తం బ్లడ్ వచ్చింది మమ్మీకి. నేను అన్నా, మమ్మీ అక్క వెళ్ళిపోయిందా, నువ్వేమైనా చేసుకున్నావా మమ్మీ అన్నా. మమ్మీ మాట్లాడట్లేదు, మమ్మీ గొంతు రావట్లేదు, వాళ్ళు ఏం చేసారో తె- మమ్మీ మాట్లాడతలేదు. అయితే మమ్మీ మమ్మీ చెయ్యి ఇట్లా పడిపోయి ఉంది. మమ్మీ చేతులు తీసుకో, ఒక చెయ్యి తీసుకొని ఇట్లా పట్టుకున్నా, మమ్మీ చెయ్యి ఇట్లా పట్టుకున్నా. మమ్మీ ఏమైంది మమ్మీ ఇట్లా ఇట్లా అంటున్నా. మమ్మీ ఇంకో చెయ్యి తీసుకొచ్చి ఇట్లా పట్టుకుంది నన్ను. పట్టుకున్నాక అక్క నన్ను అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయింది. అంబులెన్స్ ఫోన్ చేయంటే ఫోన్ చేయలేదు. మేము వన్ నాట్ ఎయిట్ కి ఫోన్ చేస్తే వాళ్ళు కట్ చేసి మమ్మీ నన్ను ఇట్లా పట్టుకుంది, ఈ చేతుల్ని పట్టుకుంది మమ్మీ.
వాళ్ళని వదలొద్దు, వాళ్ళని వదలొద్దు, మా అమ్మని చంపేసినట్టు వాళ్ళని కూడా చనిపోవాలి, వాళ్ళు శిక్ష అనుభవించాలి. ఒక నిండు ప్రాణాన్ని తీసిర్రు, నాకు అమ్మ లేకుండా చేసిర్రు. అయితే అక్క ఏమైంది?
అర్థమవుతుంది కదా, మనస్విని మాటలు వింటుంటే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మనస్విని అనుభవించిన బాధ ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. తల్లిని చంపిన రోజు తల్లిపైన తన అక్క తేజశ్రీ, అట్లాగే ఆమె స్నేహితుడు శివ, అతని తమ్ముడొచ్చి దాడి చేసిన కొన్ని నిమిషాల్లోనే మనకు అర్థమవుతుందాన్ని బట్టి, మనస్విని చెప్తున్న మాటలను బట్టి చూస్తే కొన్ని నిమిషాల్లోనే మనస్విని ఆ ఇంటికి వచ్చింది. వచ్చి ఇంట్లో కిచెన్లో పడిపోయి ఉన్న తల్లిని చూసి భయపడిపోయింది మనస్విని. అప్పటికే అపస్మారక స్థితిలో అంజలి ఉన్నట్టుగా అర్థమవుతోంది. మనస్విని మాటలు బట్టి చూస్తే మనస్విని స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపే అంజలి అపస్మారక స్థితిలో ఉందని అర్థమవుతోంది. సుత్తితో ఇంట్లో కొబ్బరికాయలు టెంకాయలు కొట్టుకునేందుకు తెచ్చుకున్న సుత్తితో అంజలి తలని బద్దలు కొట్టినట్టుగా ఆమె మాటలు బట్టి మనం చూస్తే మనకు తెలుస్తుంది. తల పగిలిపోయి అపస్మారక స్థితిలోకి చేరిన తల్లి దగ్గరికి వెళ్ళి మనస్విని ఏడుస్తుంటే ఆమె అక్క తేజశ్రీ, ఆమెకు హృదయం ఉందా, కూతురేనా? తేజశ్రీ అక్కడి నుంచి చెల్లెని లాక్కెళ్ళి ఇంటి బయట కూర్చోబెట్టిందని తెలుస్తోంది. మా అక్కే నన్ను లాక్కెళ్ళిందని చెప్తోంది. కనీసం పదహారేళ్ల వయసు కూడా నిండని వై ఆ అమ్మాయికి హత్య చేయాలనే ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత చిన్న వయసులో తల్లిపైన పగ పెంచుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ వయసులోనే తల్లిని హత్య చేసి తన పగ తీర్చుకోవాలన్న ఆలోచన ఎవరిచ్చారు? మనస్విని సోదరి తేజశ్రీ చేసిన ఈ హత్య వెనుక ఇంకెవరి పాత్రైనా ఉందా అంటే స్పష్టంగా ఆమెను ప్రేమిస్తున్నానంటూ మాయ మాటలతో వలలో వేసుకున్న శివ పాత్ర కనిపిస్తోంది. నిందితుడు శివ అతని తమ్ముడే కాదు, వాళ్ళ అతని కుటుంబ సభ్యులు కూడా ఈ హత్యని సమర్థించడాన్ని చూస్తుంటే అందరూ గూడు పుటాని వేసుకొని ఒక్క మాట మీదకొచ్చి అంజలిని హత్య చేశారనే సందేహాలు కలుగుతున్నాయి. అంజలిని ఉద్దేశపూర్వకంగా ఒక ప్లాన్ ప్రకారమే చంపేశారనే క్లా సందేహం కలుగుతోంది ఇక్కడ. ఇప్పటికీ పోలీసులు, జీడిమెట్ల పోలీసులు కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. కానీ స్పష్టంగా కొన్ని అనుమానాలు కలుగుతున్నాయి. ఈ హత్య వెనుక అంజలి కూతురు తేజశ్రీ ఒక్కతే లేదు, తేజశ్రీకి సహకరించిన శివ, అతని తమ్ముడితో పాటు శివ కుటుంబం కూడా ఉందా ఈ హత్య వెనుక, శివ కుటుంబం హస్తముందా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎందుకంటే హత్య తర్వాత శివ పోలీసులకు దొరికిపోయిన తర్వాత మీడియా వెళ్ళి ఎవరైతే శివ తల్లిని ప్రశ్నిస్తే ఆమె కొన్ని భయంకరమైన మాటలు చెప్పారు.
అంజలిని చంపేస్తే తప్పేంటి, అటువంటి తల్లిని చంపేయాలి అంటూ ఆమె చెప్పిన మాటలు వింటే నిజంగా ఒళ్ళు జలధరిస్తుంది, నువ్వు తల్లివేనా అనిపిస్తుంది. శివ తల్లి చెప్పిన మాటలు నిజంగా ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి అందరినీ. ఇదంతా చూస్తుంటే ఈ ప్లాన్ జీడిమెట్లలో అంజలి ఇంటి దగ్గర జరగలేదు. అంజలి కన్న కూతురు ఎవరైతే నిందితురాలున్నారో తేజశ్రీ మాత్రమే ఈ ప్లాన్ వేయలేదు. ఈ ప్లాన్లో శివ కుటుంబం పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యిందేమో అనిపిస్తోంది. ఎందుకంటే చంపాలనే ఆలోచన కనీసం లోకజ్ఞానం తెలియని ఆ తేజశ్రీకి తల్లిని చంపాలనే ఆలోచనని సృష్టించిందెవరు ఆమె మెదడులో? తల్లిని చంపితే నీ కష్టాలు తీరుతాయని ఆమెని మార్చిందెవరు? తల్లిని చంపే ప్లాన్ రూపొందించాలని ఆమెకి చెప్పిందెవరు? ఇవన్నీ చూస్తుంటే స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే శివ శివ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఈ హత్య జరగలేదని అర్థమవుతోంది. మనస్విని కూడా చాలా స్పష్టంగా చెప్తుంది, తన తల్లి హత్య వెనుక అక్క మాత్రమే లేదు, అక్కతో పాటు ఉన్న శివ కూడా ఉన్నాడని. శివ తల్లి మాటలు చూస్తే అర్థమవుతుంది శివ మాత్రమే లేడు, శివ కుటుంబం కూడా ఇందులో ఉందని. ఉద్దేశపూర్వకంగా ఒక ప్లాన్ వేసుకొని పక్కడిబందీగానే ఈ అంజలిని హత్య చేసినట్టుగా అర్థమవుతోంది. నిజంగా ఇటువంటి కూతురును కన్నందుకు అంజలి లాంటి తల్లి బతికుండగానే శవంగా మారిపోయేదేమో. తల్లిని చంపడానికి ప్రయత్నించిందని తెలిసినా చనిపోయేదేమో అంజలి. తల్లినే చంపేంత కూతుర్లు వచ్చారంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. నిజానికి ఈ హత్య వెనుక శివకి అంజలికి తేజశ్రీకి మధ్య ఉన్న ప్రేమే కారణమా? శివ దగ్గరకు వెళ్ళొద్దంటూ అంజలి వా వాదించడం వారించడమే నేరమైందా అంటే కాదనే అనుమానం కూడా కలుగుతుంది. ఇంకా ఈ హత్య వెనుక ఏదో మిస్టరీ ఉందనే ఆల్ అనుమానాలు సందేహాలు కలుగుతున్నాయి. చూడాలి జీడిమెట్ల పోలీసులు ఏం తెలుస్తారు. కానీ పూర్తి స్థాయిలో తన అక్కని ఉరితీయాలంటుంది మనస్విని. తన తల్లిని చంపిన తన సోదరి తేజశ్రీని, అట్లాగే ఆ నిందితులు శివ అతని సోదరుణ్ణి ఖచ్చితంగా ఉరి తీయాలంటుంది. ఒకసారి మనస్విని చెప్పిన మాటలు, తన అక్క గురించి చెప్పిన మాటలు ఒకసారి వినండి.
మమ్మీ చనిపోయే వరకు ఆ శివ అనే వ్యక్తి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళు చని మమ్మీ చనిపోయే వరకు చూసిర్రు. మమ్మీ చనిపోవట్లని చెప్పేసి మళ్ళీ మమ్మీ కళాశాలలో పనిచేస్తుంది, కల్చరల్ డిపార్ట్మెంట్ మమ్మీది. ఆ చున్నీతోని మమ్మీ నెక్ ఇట్లా అంటే మమ్మీ చనిపోయింది. ఆ అక్క శివ అనే వ్యక్తి, శివ అనే వ్యక్తి వాళ్ళ తమ్ముడు, వీళ్ళందరూ కలిసి మా అమ్మని చంపేసిర్రు. మాకు న్యాయం జరగాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, టిఎస్ఎస్ వెన్నెలక్క గారు మాకందరు న్యాయం చేయాలి.
మాకన్నా న్యాయం జరగాలి. అందరున్నా నేను లేను లేనా, అందరు నాకు అన్యాయం చేసిర్రు. పోలీస్ వాళ్ళు వాళ్ళ కస్టడీ నుంచి ఆమెను వదిలిపెట్టేసిర్రు. మొన్న నైట్ మొన్న నైట్ ఇంటికి పెట్టేస్తే ఆమె వచ్చిండు, బయటకు వచ్చి మమ్మీని బెదిరించి కొట్టి చంపేసిర్రు.
ఎందుకన్నా ఎందుకన్నా?
ఇది న్యాయం కాదు పోలీస్ వాళ్ళకు, ఇది న్యాయం కాదు. ఎందుకు వదిలేరాని ఇప్పుడు ఒక నిండు ప్రాణం తీసిర్రు ముగ్గురు కలిసి. ఇప్పుడు నాకు అమ్మని తెచ్చియాలి, ఇప్పుడు నాకు అమ్మని తెచ్చియాలి. మాకు న్యాయం జరగాలి, మా కుటుంబానికి, మా కుటుంబానికి అందరికీ న్యాయం జరగాలి. నాకు ఇది ఒక్కటే రిక్వెస్ట్. ముఖ్యమంత్రి గారు కూడా గారు కూడా కొంచెం మమ్మల్ని చూసి మా బాధ వినండి. చంపేసిర్రు మా మమ్మీని. అసలు కస్టడీ నుంచి ఎందుకు వదిలేసిర్రు అని అని ఎందుకు వదిలేసిర్రు? సీతక్క గారు అందరూ కూడా మాకు హెల్ప్ చేయాలి. వాళ్ళని వదలొద్దు, బయటికి మాత్రం వాళ్ళని వదలొద్దు.
మనస్విని మాటలు వింటుంటే నిజంగా ఎవరికైనా కన్నీళ్ళు వస్తాయి. మనస్విని మాటలు వింటుంటే ఎవరికైనా దుఃఖం పొంగుకొస్తుంది. మనస్విని ఇప్పుడు అనాథగా మారింది, ఒక్కతిగానే మిగిలిపోయింది. చూస్తున్నాం కదా, అమ్మ చిత్రపటం పక్కన కన్నీళ్లు పెట్టుకుని ఒంటరిగా ఏడుస్తున్న మనస్విని బంధువులిచ్చే నీళ్లు తాగుతూ ఆ బంధువులు ఎంతకాలం ఆమెను ఓదార్చగలరు? చివరికి మిగిలేది ఆ ఇంట్లో మనస్విని ఒక్కతే కదా. మనస్విని ఒంటరితనాన్ని తీర్చేదెవరు? మనస్వినిని అక్కున చేర్చుకునేదెవరు? ఏడాది క్రితమే మనస్విని తండ్రి చనిపోయాడు. ఇప్పుడు అమ్మ కూడా చనిపోయింది. అక్కని నమ్మలేని స్థితికి చేరింది మనస్విని. అడ్డు తొలగించడానికి చెల్లెల్ని కూడా చంపుతుందేమో తేజశ్రీ. ఇప్పుడు అదే అందరికీ కలుగుతున్న అనుమానం. ఈ కథకు ముగింపేంటి? మీరేమనుకుంటున్నారు? ఈ కథకి ముగింపేంటి? మీరేమనుకుంటున్నారు? తల్లిని చంపిన ఆ కూతురిని ఎలా శిక్షించాలి? చెల్లిని అనాథగా మార్చిన ఆ అక్కని ఎలా శిక్షించాలి? చంపడం మంచిదే అంటున్న శివ తల్లిదండ్రులను ఎలా శిక్షించాలి? మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.